My dear lovely English language learners, welcome to our Engvitha YouTube channel. I am Krishna Reddy Chityala. Students, మనము ప్రజెంట్ వరల్డ్లో జాబ్ మార్కెట్లో జాబ్ తెచ్చుకోవాలంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. అందుకోసమే మనం ఒక సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఆ సిరీస్ పేరు బేసిక్ టు అడ్వాన్స్. జనరల్గా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫ్లూయెన్సీకి సంబంధించి ఒక త్రీ లెవెల్స్ అయితే ఉన్నాయి. ఒకటి basic A one A two, రెండు intermediate B one B two, మూడు advance C one C two. So ఈ త్రీ లెవెల్స్ని మనం కవర్ చేస్తూ వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మన ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఈ వీడియోలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి, అలాగే సెంటెన్స్ గురించి, సెంటెన్స్ టైప్స్ గురించి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే మనము ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మాట్లాడుతున్నప్పుడు వర్డ్స్ని యూజ్ చేస్తాం. ఆ వర్డ్స్ వాటిని యూజ్ చేసే విధానాన్ని బట్టి, అవి ఏ విధంగా ఒక ఇన్ఫర్మేషన్లో పనిచేస్తున్నాయో దాన్ని బట్టి మనము వాటిని పార్ట్స్ ఆఫ్ స్పీచ్గా డివైడ్ చేసాం. వాటినే తెలుగులో భాషా భాగాలు అంటాం. అయితే ఇక్కడ మనకి ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. Noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, interjection. So వీటి గురించి ఇంకో వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. బట్ ఇక్కడైతే వీటి గురించి ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. This book is written by K R. So ఇక్కడ బుక్ అనే వర్డ్ని అండర్లైన్ చేసుకోండి, దాన్ని గమనించండి. అలాగే we book movie tickets in advance for our comfort or comfort. So ఇక్కడ బుక్ అనే వర్డ్ని మీరు గమనిస్తే ఫస్ట్ this book, ఇక్కడ బుక్ అనేది నౌన్ అయింది. అలాగే we book movie tickets, ఇక్కడ బుక్ అనేది వెర్బ్ అయింది. అలాగే Kiran is a fast runner, ఇక్కడ ఎలాంటి రన్నర్? Fast runner. So ఇక్కడ యాడ్జెక్టివ్గా ఫాస్ట్ని యూజ్ చేసాం. అలాగే అదేవిధంగా కిరణ్ రన్స్ ఫాస్ట్, ఇక్కడ ఫాస్ట్ ఏ విధంగా యూజ్ చేస్తున్నాం? ఇక్కడ యాడ్వెర్బ్గా యూజ్ చేస్తున్నాం. సో వీటి గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ తర్వాత ఇస్తాను. But for now just understand that these are the things that we have in parts of speech. ఇక్కడ సో దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఏదైనా ఒక వర్డ్ సెంటెన్స్లో యూజ్ చేసినప్పుడు సెంటెన్స్ టు సెంటెన్స్ ఆ వర్డ్ యొక్క పార్ట్ ఆఫ్ స్పీచ్ మారుతుంది. Words parts of speech can change from one sentence to another sentence based on their usage. So parts of speech ఇవి. Then sentence. So సెంటెన్స్ని ఎలా ఫామ్ చేస్తాం, ఒక సెంటెన్స్ని ఎలా కన్స్ట్రక్ట్ చేస్తాం? ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూద్దాం. ఒక సెంటెన్స్ అనేది ఎలా ఫామ్ అవుతుందో మనకు క్లియర్గా తెలుస్తుంది. Devi wrote a letter. The sun shines. The dog barks. Sit down. Don't shout. ఈ ఫైవ్ సెంటెన్సెస్ని ఒకసారి అనలైజ్ చేసినట్లయితే మనకి ఫస్ట్ సెంటెన్స్లో దేవి సబ్జెక్ట్. సో సబ్జెక్ట్ అంటే ఎవరు? సబ్జెక్ట్ పని చేయువాడు. ఎవరైతే పని చేస్తారో వాళ్ళని సబ్జెక్ట్ అంటాం. ఇక్కడ దేవి ఏ పని చేస్తుంది? ఒక లెటర్ రాయటం అనే పని చేసింది కాబట్టి దేవి సబ్జెక్ట్. అలాగే వ్రోట్ ఏ లెటర్, ఆమె ఒక లెటర్ రాసింది. సో దేవి గురించి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో, అంటే సబ్జెక్ట్ గురించి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో అది ప్రిడికేట్. సో సబ్జెక్ట్ గురించిన సబ్జెక్ట్ గురించి ఇచ్చే ఇన్ఫర్మేషన్ని మనము ప్రిడికేట్ అంటాం. ఒక్కోసారి ఈ ప్రిడికేట్లో వెర్బ్ ఉండొచ్చు, అలాగే ఆబ్జెక్ట్ ఉండొచ్చు. సో వెర్బ్ అంటే పని, ఆబ్జెక్ట్ అంటే పనిని తీసుకునేది ఆబ్జెక్ట్. సో వీటి గురించి మనము టెన్సెస్ వచ్చినప్పుడు క్లియర్గా సబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి క్లియర్గా తెలుసుకుందాం. బట్ ఇప్పుడు మాత్రం ఒక సెంటెన్స్ ఫామ్ అవ్వాలంటే సబ్జెక్ట్ ప్లస్ ప్రిడికేట్ ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. ప్రిడికేట్లో మనకి వెర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే the sun shines. So ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ ఉంది, ప్రిడికేట్ ఉంది, కానీ ఆబ్జెక్ట్ లేదు. సో ఒక్కోసారి మనకి సెంటెన్స్ ఎలా తయారవుతుంది? Subject plus predicate. అలాగే the dog barks, ఇక్కడ కూడా సబ్జెక్ట్ ఉంది, ప్రిడికేట్ ఉంది. అలాగే ఇక్కడ సిట్ డౌన్, ఇక్కడ ప్రిడికేట్ మాత్రమే ఉంది, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు. ఒక్కోసారి మనం సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. Subject is understood in these sentences. For example, don't shout, sit down అంటే you sit down, don't shout అంటే you don't shout. You అనే సబ్జెక్ట్ని మనము అర్థం చేసుకోవటం జరుగుతుంది. అంటే ఒక సెంటెన్స్ని ఎలా కన్స్ట్రక్ట్ చేస్తామంటే ఫస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత ప్రిడికేట్ ఉంటుంది. ఈ ప్రిడికేట్లోనే మనకు ఆబ్జెక్టు ఉంటుంది. సో ఈ ప్రిడికేట్లో ఒక్కోసారి మనకి వెర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. సో తర్వాత సబ్జెక్ట్ ప్లస్ ప్రిడికేట్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూసినట్టుగా the sun shines, the dog barks. అలాగే అలాగే సెంటెన్స్లో మనకి ప్రిడికేట్ మాత్రమే ఉంటుంది. సో అంటే ఇక్కడ సెంటెన్సెస్ని ఎన్ని రకాలుగా మనము కన్స్ట్రక్ట్ చేయొచ్చు? Subject plus predicate plus object, subject plus predicate, Only predicate. ఇక్కడ చూడండి, subject plus predicate, subject plus predicate, subject plus predicate, only predicate. ఇక్కడ ప్రిడికేట్లో మళ్ళీ ఈ రోట్ అనేది వెర్బు, ఆ లెటర్ అనేది అక్కడ ఆబ్జెక్ట్. సో వీటి గురించి ఇంకా క్లియర్గా మనం టెన్సెస్ గురించి వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. సో ఇవి మనము సెంటెన్స్ తయారు చేయడానికి యూజ్ చేసే స్ట్రక్చర్. అలాగే మీరు గమనిస్తే types of sentences. So types of sentences మీరు చూడండి ఇక్కడ. సో టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో మనకి she passed tenth class, ఆమె టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పాస్ అయింది అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాం. సో దాన్ని మనం స్టేట్మెంట్ సెంటెన్సెస్ అంటాం. సో సే స్టేట్మెంట్ సెంటెన్సెస్లో మనకి పాజిటివ్ సెంటెన్సెస్ ఉంటాయి, నెగిటివ్ సెంటెన్సెస్ ఉంటాయి. అలాగే when did she pass tenth class, ఆమె ఎప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయింది, ఇలా గనక మనం క్వశ్చన్స్ అడిగితే ఆ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ని ఏమంటామంటే ఇంటరాగేటివ్ సెంటెన్సెస్. అలాగే బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్ ఒక సజెషన్ ఇస్తున్నాం, ఒక అడ్వైజ్ ఇస్తున్నాం. సో దీన్ని మనము ఇంపరేటివ్ సెంటెన్సెస్ అని అంటాం. సో ఇంపరేటివ్ సెంటెన్సెస్లో మనకు చాలా రకాలు వస్తాయి, అవి క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. This is just only introduction video for the basic level. అలాగే what a lovely rose, ఆ రోజ్ ఎంత బాగుంది. So it is a it is an exclamatory sentence. So exclamatory సెంటెన్స్లో ఏముంటాయి? Sudden emotions, sudden feelings. So ఈ విధంగా మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్, సెంటెన్స్, అలాగే టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి. ఒకసారి వీటన్నిటిని బ్రీఫ్గా చూద్దాం. సో ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకి ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ ఉంటాయి. అవి noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction and interjection. So వీటికి ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. This book is written by K R. So ఇక్కడ బుక్ని నౌన్గా యూజ్ చేశాం. We book movie tickets in advance for comfort. So ఇక్కడ బుక్ని వెర్బ్గా యూజ్ చేసాం, అంటే పనిగా యూజ్ చేసాం. అలాగే Kiran is a fast runner. ఇక్కడ ఫాస్ట్ అనేది రన్నర్ అనే నౌన్ ముందు యూజ్ చేసాం. సో దీన్ని యాడ్జెక్టివ్గా యూజ్ చేసాం. ఎలాంటి రన్నర్? Fast runner. So గుణం గురించి చెప్తున్నాం కాబట్టి యాడ్జెక్టివ్. అలాగే కిరణ్ రన్స్ ఫాస్ట్. కిరణ్ ఎలాగా రన్ చేస్తాడు, ఎలా పరిగెత్తాడు? ఫాస్ట్. కాబట్టి ఇది యాడ్వెర్బ్. వెర్బ్కి ఇంకొంచెం మీనింగ్ని జోడిస్తుంది. అలాగే అంటే వీటన్నిటిని బట్టి, ఈ ఎగ్జాంపుల్స్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఒక సెంటెన్స్లో ఒక వర్డ్ని ఒక ప్లేస్లో యూజ్ చేస్తే అది ఇంకో టెన్ అది అది ఇంకో సెంటెన్స్కి వెళ్ళినప్పుడు వేరే ప్లేస్లోకి యూజ్ చేసినప్పుడు దాని యొక్క ఏంటి? పార్ట్ ఆఫ్ స్పీచ్ మారుతుంది. ఇక్కడ బుక్ అనేది నౌన్గా ఉంది, ఇక్కడ బుక్ అనేది వెర్బ్గా ఉంది, ఇక్కడ ఫాస్ట్ అనేది యాడ్జెక్టివ్గా ఉంది, ఇక్కడ ఫాస్ట్ అనేది యాడ్వెర్బ్గా ఉంది. అంటే ఒక సెంటెన్స్ని రాసేంత వరకు ప్రతి వర్డ్ని ఏ పార్ట్ ఆఫ్ స్పీచ్లో ఉందని మనం చెప్పలేము. దాని యొక్క యూసేజ్ని బట్టి మాత్రమే మనం దాని యొక్క పార్ట్ ఆఫ్ స్పీచ్ని చెప్పొచ్చు. అలాగే సెంటెన్సెస్ని ఎలా తయారు చేయొచ్చు? మనకి సెంటెన్సెస్ని తయారు చేయడానికి త్రీ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఒకటి subject plus predicate plus object, subject plus predicate, అలాగే ప్రిడికేట్ ఓన్లీ. ఇక్కడ సబ్జెక్ట్ అంటే ఎవరు? పని చేసేవాడు. ప్రిడికేట్ అంటే సబ్జెక్ట్ గురించి ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా ప్రిడికేట్ అంటాం. So Devi wrote a letter, subject, wrote a letter, predicate. The sun shines, the dog barks, sit down, don't show. So కొన్నిటిలో మనకి సబ్జెక్ట్ కనిపించదు, ఓన్లీ ప్రిడికేట్ మాత్రమే కనిపిస్తుంది. సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. Close the door, open the bottle. So ఇవన్నీ ఎవరు? You open the bottle, you close the door. You అనే సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. అలాగే టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉన్నాయి. Statement sentences, interrogative sentences, imperative sentences, అలాగే ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్. సో స్టేట్మెంట్ సెంటెన్సెస్లో మనము పాజిటివ్ సెంటెన్స్ని, నెగిటివ్ సెంటెన్స్ని చెప్తాం. ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్లో మనకి క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. అలాగే ఇంపరేటివ్ సెంటెన్సెస్లో మనకి ఓన్లీ ఆర్డర్స్ కానీ, విషెస్ కానీ, సజెషన్స్ కానీ ఉంటాయి. అలాగే చివరిగా ఎక్స్క్లమేటరీ సెంటెన్స్. సో ఈ ఎక్స్క్లమేటరీ సెంటెన్స్లో మనకి సడన్ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ మనకి కనిపిస్తాయి. సో ఈ విధంగా మనకి parts of speech, sentence formation, అలాగే సెంటెన్స్ టైప్స్ ఉంటాయి.